పెట్టిల్లవా?
హరిత.
ఏందిరో హరిత అయితే ఊపిరి తెల్ల కొట్టుకుంటే వాడు డోలోడా.
ఓ.
అసలు నా పేరేందో చెప్తే లంజ కొడుక నువ్వు తెల్లారిరాక మంచిళ్ళు తాగవు, వీళ్ళు ఒక్క మనిషి లేచిపో.
బావా, మీకు మంచి లాగున్న మంచిదే కానీ ఇవాళ లేచిపోకుండా చూసుకో.
ఏ పేరు చెప్పే కదా.
ఓరయ్యా, నేను సీకవడంగా పెట్రోల్ కాడ దిగి ఆ బంకు కాడ దిగి డోలు కొట్టుకుంటే ఈ కాలనీ పొంచి అత్త అంటే ఈ వాడోళ్ళందరూ అనుకుంటారు కదా, అబ్బాయి ఏంది ఈ బుచ్చవ్వ ఎన్నరు రాకపోయేది మన వాడకి, ఇది ఘోరము, ఈమెకి ఏం పని పడ్డదో ఈమె కాదు కార్తీక దీపంలో దీపక్కే.
అత్తంటే ఘోరం.
ఏంది దీపక్క?
ఈ పక్క నా చదువుతాను.
అగ్గో ఏటికి
మరి దీపం మీసాలు లేవు కాదే.
ఏ మీసాలది ఏమున్నదవ్వా, నేను రోడ్ల పుట్టిన రోమాలు వచ్చినాయి, దీపక్కన అయిపోయినా, మాగిన పుట్టింది మలసకపోయినాయి, వంట దక్క అయిపోయింది.
నువ్వు నిన్న డాక్టర్ ఏడు మరి
డాక్టర్ బాబేడి.
అయ్యో డాక్టర్ బాబు ఈయన సంపతి కాదా?
కార్తీక్ అబ్బకు
కార్తీక్ ఆయనే. ఆనందరాజు ఈయనే.
అర్ధ భాగ్యం ఇది గట్ల కాదే. నిన్ను దీపక్క అని అన్నారే చదువుకొని అవన్నీ చూస్తే కూర్చున్నాడు కూడా లేడు కాదే.
కూసున్నాడంటే ఏ దొడ్డికి పెట్టలేడా దాదాపు వాడి ముందట నిల్చుంటే మళ్ళీ జరుపుకుంటా జరుపుకుంటే వెనక మొక్కన పోడా పైన జరుపుకుంటా ఆయన పంటాడా ఇంకా
దొరికేటోడు నువ్వు తెగపాడు వాడు లేచినాకనైనా ఆడనే ఉంటాడు.
ముందర పోయి నిల్చున్నాక పవన్ ఆయన పంటాడా? వాడు చేతనైన డబ్బులు చేతగానోడైతే తలకాయ కిందికి వేసుకుంటాడు, చేతగానోడు అయితే వెనక ఏ పవన్ ఉంటాడు ఇక పవన్ అటు ఉంటాడు వెనక వెనక పైన తింటా అనుకుంటా పోరా ముందర పోయి నిలుస్తున్నాను.
పవన్ లేస్తాడంటవా? గంత తెగపాడు ఉన్నాక ఊరుకుంటాడా? గట్ల కాదే, నీకు తెలియలేదా?
ఎట్లా నాకెట్లా తెలుస్తుంది అవ్వా, నాకు తెలియదు.
నీకు అసలే తెలియదా? నేను ఇప్పుడు నువ్వు దీనికంటే
ఆ.
ఇది తినుకుతూనే వెళ్తాంది.
నేనిప్పుడు నీళ్ళు పోసుకున్నా కాదే.
ఓ నా సుతారం అయిపోయాను నీళ్లు, నేను ఆడాదికి 2 సార్లు పోసుకుంటా నీళ్లు.
ఓ నీకేం పుట్టిందే నువ్వు పోసుకున్నావు?
ఏందావో నీళ్ళంటే ఏం పాలతో చేస్తాం పెరుగుతో చేస్తాం రా కుక్కల కొడుక.
ఆ.
స్థానం అంటే అది వచ్చింది ముత్యాల సమ్మేబా.
ఆ.
ఓ సమ్మేబా, స్థానం అంటే అవ్వా నేను పోయినా రాకిట్ల పండుగ నాడు మా అన్నగానికి రాకిడి గట్ట పోయినాడు తానం చేసి పోతే మళ్ళా మొన్న పోయిన పెత్రవాస నాడు ఆడాదికి ఒక్క దినమా బతుకమ్మని ఎట్లా వేరువ పుచ్చాడు మురికితో నుంచి తానం చేసి బతుకమ్మని వేర్చిన సమయబా ఆడాదికి 2 సార్లు నా ఏం చెయ్య నువ్వేడ చూస్తావు బింజిగా ఏ సిగ్గు అనిపిస్తలేదు.
ఆ.
ఆ ఒళ్ళంత వాసన మీ సమ్మేబా ఏమంటలేడే?
ఏ పాపం దేవుడు కాదురా సమ్మేబా నన్ను ఏమంటారా? శాతనైతే అట్లా పచ్చి రాక పొలం రాక పోయి వస్తాడు, లేకపోతే పొద్దురు రాక అట్లా పోతాడు, పావుసేరంతా తాగేస్తాడు, పుక్కడంత ఎత్తే తింటాడు పంటాడు. 9 అయిందంటే ఆయన పట్టక ఆయన నా పట్టకు నేను నడవ కాలే.
ఏ కానీ కూస్తారే మళ్ళా.
ఈగలు దోమలన్నీ ఆడుకో అద్రా గుంజిగా.
ఓ పట్టెలను గట్టిగున్నాయా మరి?
ఏ ఆయన బూరక పట్టే, నాది టేకు పట్టే.
పచ్చడి చల్లగుండా. పచ్చడి పని ఇక.
పట్టెల పనేనవ్వా.
గట్ల కాదు.
ఎట్లా?
నేను ఓ రూటుకు పోతాను, నువ్వు రూటుకు పోతా.
నీదేం రూటో నాకు తెలుస్తాను అదవ్వా.
నా రూట్ కత్తలేదు.
నీదేం రూటు? ఏయ్!
నేను ఇప్పుడు నువ్వు తినక.
ఇప్పుడు ఎట్లా గతిలో తినుకుతేనే బయట పడుతుంది.
గట్ల కాదు.
ఎట్లా?
ఇప్పుడు నేను నెల తప్పిన బిత్తిరిదాను.
ఇప్పుడు నువ్వు అవ్వా! నెలకు నెల తప్పిన వానవ్వ, నెలంటే 30 రోజులు కాదవ్వ. వాడొరసాని ఒక గంట కాదా, గడియ కాదా, ఏ నెల తప్పినవవ్వా? ఫిబ్రవరి, జనవరి, మార్చా, ఏప్రిల్, జూలై, ఆగస్టా, మే నెలనా, ఆ నెలనా, ఈ నెలనా?
మళ్ళా అల్ల ఆ నెల ఎక్కడ, ఈ నెల ఎక్కడ?
ఆగో వెళ్ళిపోయేది ఆ నెల, మొదలది వచ్చేది ఈ నెల.
అది కొత్త పేరు పెట్టినా మరి?
ఆ, చదువు వస్తేనే మరి ఆ నెల ఈ నెల ఎరక నాకు.
బాగానే చదువు.
నేను చదివినంత చదువు ఈడ కూర్చున్న వాళ్ళు 24 జిల్లాలలో నెక్స్ట్ రెండో మొగోడు లేడు నా అంత చదువు చదివినోడు.
ఏ పాటో డిగ్రీ పాస్ అయినా?
ఆ?
ఓ డిగ్రీ పాస్ అయినా?
నర్సరీ చేసిన రిస్క్ అనిపించి పక్కకు పారేసిన.
నర్సరీ అంటే ఏంది?
రెండు ఆలే, మూడోది ముక్కత్తే చెప్పుతోని కొట్టు. మళ్ళా ఈ అత్తే చెప్పుతోని కొట్టు.
ఇదేనా నీ డిగ్రీ?
ఆ, నర్సరీ ఏందవ్వో, నేను మొదటనే ఉన్నా, అటు వెళ్ళలే.
అంటే నువ్వు ఇటు ఫస్ట్ ఉన్నావు.
ఇటు ఫస్ట్ ఉన్నా నేను, అటు లేను ఫస్ట్.
గట్ల కాదు.
అటు ఫస్ట్ ఉండాలంటే హైదరాబాద్ రాకపోవాలి, ఇటు అయితే ఈయనే ఉండొచ్చు.
అట్లా కాదే.
ఎట్లా?
నేను ఇప్పుడు పొట్టతోటి ఉన్ననే బిత్తిరిదానా.
నువ్వు ఇప్పుడు అవ్వా! నాతో అప్పటి సందికి ఇట్లా చెప్తాను అనవా, నాకు ఇప్పుడు అర్థం. పొట్టతోనంటే సమ్మేబా, పొట్టతోనున్న వారికి పొటాసు నువ్వు కలిపేస్తావు. మరి అవ్వా నీకు డిఏపి అయ్యనా, కోరమండలం అయ్యనా, అమోని అయ్యనా, 3-15 అయ్యనా, మరి లేకపోతే పొటాసే గురిగిల గరగ పోసి పొద్దుగాల బీర్ సీసాలు పోసి గొంతుకలు పెట్టినా గడగడ గడగడ నిలబడతాయి.
నేనా పొలాన్నానా?
ఎవరినైనా అరుగు ఇత్తులు కట్టుకెళ్ళాలంటే నీళ్ళ సంపతి పొటాసే రప్ప పొట్టతోనున్నాక వారికి.
అయితే పొలానికి ఎత్తారు, మనుషులకు కూడా ఎత్తారు.
మరి తప్పున అదే పొట్టతో ఉంటేనైతే పొటాసు ఎత్తారు. మరి నాకు తెలిసింది అయితే కానీ.
గట్ల కాదే.
ఎట్లా?
నేను ఇప్పుడు నువ్వు తినకకే.
ఎట్లా గతిరా అయ్యా?
నాకు ఇప్పుడు అంత తిప్పినట్టు అయితే.
ఇక తప్పినాక తిప్పదా?
ఆగో ఇప్పుడు రేవుకి వచ్చిన మదన సుందరి సువర్ణ.
ఆ.
పొట్టుతో నూకలు బుక్తారా?
బలం అంటారమ్మా.
ఏందిరో నేను మునిగిపోతే నూకలు బుక్కితే బలం.
అవునవును.
ఓ అబ్బో, ఎంత అలకగా అయిపోతుంది డెలివరీ. 200 పెట్టందో షేపులు వస్తానయా, దానిమ్మకాయలు వస్తానయా, ఏంది అగ్గ నూకలతోనే అయిపోతుంది డెలివరీ. ఓయ్యా, నువ్వేమన్నా ఆర్ఎంపీ చేసినవా? చదువుతోనే ఈ నూకల డాక్టర్ అయినవా?
ఏయ్, ఏం మనిషి అమ్మా, చదువుకోలే, ఆర్ఎంపీ డాక్టర్ కాదు. ఇంటికాడ నా భార్య బుక్కింది కూడా నా భార్య సరిగ్గా దొరుకుతానని చెప్తానా?
నీ భార్య వచ్చిందే ఈడ చెప్తాను. అవ్వా మరి చెంప అంటే చెవులకెళ్ళి రాలు పిచ్చి లంజ కొడుకు. నట్టలు బలమై ఉర్ర పోరగాళ్ళకి అగ్గ నూకలు బుక్కితే పాడు.
బలం, బలం, బలం.
వాడు గబ్బులంజ కొడుకు.
ఎందుకు అవ్వా?
వాడంత గబ్బోడు ఈ రేవండ మండలంలో లేడు.
ఏటికే?
మండలంలో మీ జిల్లాలో కూడా లేడు.
ఎందుకు అయ్యో?
వాని సంగతి నీకు తెలియదా?
నాకెట్లా తెలుస్తుంది?
వాడు మేరు గిల్లలనే బెరికి.
ఎందుకు, ఎందుకు?
వాడు పెండైన నువ్వు ఇత్తు పడితే నాలుకతో అద్దుకొని తింటాడు.
ఆ శవ్వా, నేను వచ్చిన సెన్సొల్లుచ్చా. ఎంత ఉంటదిరా లంజ కొడుక నువ్విత్తు పవను ఆయవన్న నువ్విత్తు అంత ఉంటది. ఎంత ఉంటది రా? ఆవగింజ అంత ఉంటది. అదబ్బా, నీకు తినబుద్ధి అయింది పులిగాని లంజ కొడుకు. ఏరంత కట్టె పుల్ల దొరకలేదురా, గిట్ల గెల్ల గిచ్చి గిట్ల కొడితే గిట్ల కొడితే పో, గిట్ల గిట్ల అని గిట్ల అంటే పో.
నువ్వు ఇంకా పెండల మూతి పెట్టద్దు.
పెండల పెడతా, మూత మళ్ళీ ఇంటికి ఎట్లా కాలిపోయినవురా మూత అంతా
అంత కడుక్కోలేదా?
ఏందవ్వో, నీ అంత నేను ఎట్లా అంగుతానవ్వా? నీ బొత్త లేవలుగా నువ్వు పోతాను, నీ బొత్త చిన్నగా ఉండి నువ్వు కిందికి పోతాను, నా జర భారీగుండి నేను మీదికి వస్తాను.
నీకెప్పుడైందే బొత్త మరి?
ఏందవ్వా, గీ లంజ కొడుకు పిల్లలుగానే బొత్త అనుకుంటాంట.
ఏంటది?
బారాండి బొత్త.
నా అంత అంగాలే, నువ్వు ఆనే ఉండవా తనకు?
ఆ, పోషవంత పొడుగా నా హిడం చెయ్యా. ఏ పిడాత పిడాత నా ఇది దొరుకుతువేవా? నేను కంట అనవా నీ అంతకి మాదిగి లల్ల బాయింది.
అంటే కందు.
వాడన్నట్టు కంటే నేనే కందు.
కందు గాని?
కందు గాని.
నాకంత పురుగు వస్తుంది కదా.
నాకంత పురుగు, ఓ లంజ కొడుక నేనే బయట నా దుజ్జంట్ర లంజ కొడుక.
ఏమో గట్లున్నావు.
హా, వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్ల పోయిన లంజముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నా కోసాన్ని చేసుకుంటారే ఓ సంవత్సరాలు.
ఓ, కొట్టుకొని కూర్చున్నది.
వారి కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నది అంటే నువ్వు ఎట్టెట్ట మాట్లాడినట్టురా అయ్యా? నేను ఇప్పటికప్పటి 16 ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సంవత్సరంలో టీవీలు చూసి 10 ముళ్ళ కూడా పేగులు కట్టి.